దేనికి లెక్క చేయకపోవడానికి అదే కారణం. కొంతమంది రాజకీయ నాయకులకి నచ్చను నేను, కొంతమందికి దాదాపు అందరికీ నచ్చను. ఎందుకంటే ఎవరిని లెక్క చేయను, ఎవరిని లెక్క చేయను. వంగి దండాలు పెట్టడం, హడావుళ్ళు చేయటం, ఏదో గందరగోళం అయిపోవటం నాకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళ అధికారులు, వాళ్ళని సన్మానించాలి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవిస్తా. అంతేగాని వాళ్ళు శాసిస్తే శాసనాలకి లోబడే దాఖలాలు ఉండవు. దా అవసరమైతే ప్రార్థన చేసి పంపిస్తా, అంతవరకే. ఇప్పుడే కాదు, ఇప్పుడేదో ఇంత పరిచర్య ఉంది, ఇంతమంది జనాలు వెంబడిస్తున్నారని కాదు, గుడిసెలో ప్రార్థన చేసినాడు కూడా లెక్క చేయలే. ఎందుకో తెలుసా? లెక్క చేస్తే ఎక్కడికైనా పోద్ది వ్యవహారం, తెలుసు నాకు ఆ సంగతి. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు తృణీకరించను. ప్రేమ కలిగి వచ్చారనుకో, నేను చేయదగ్గ మర్యాద చేసి అవసరమైతే ఒక బైబిల్ కూడా ఇచ్చి, ఒక పుష్పగుచ్చం ఇచ్చి సన్మానం చేసి పంపిస్తా. అంతేగాని అయ్యగారు వచ్చారు, అమ్మగారు వచ్చారు, పెద్ద పుల్లు వచ్చారు, అది చేశారు, ఇవన్నీ ఉండవు. ఏదైనా అవసరం ఉంటే మీరు చేయాలి, ఇలా తోడ్పడాలని కూడా చెబుతా అక్కడే ముఖం మీద. అంతకంటే ముఖ్యంగా మారు మనసు పొంది రక్షణ పొందండి అని చెబుతా. దేవునికి స్తోత్రం. గర్వం కాదు, దేవునికి భయం కలిగి బ్రతుకుతున్నాను, దేనికి భయపడొద్దని నా దేవుడు చెప్పాడు. అధికారులను సన్మానించమన్నాడు అంతవరకు, వాళ్ళు పెట్టిన చట్టానికి గౌరవించమన్నాడు, లోబడమన్నాడు అంతవరకు. అంతేగాని ఎవ్వరికి దాసుడుగా ఏ పార్టీకి నన్ను నేను అప్పగించుకోను. అంటే ఎలక్షన్ కూడా దగ్గరకు వస్తుంది, అందుకని చెబుతున్నా. కొంతమందికి పార్టీ అభిమానాలు ఉంటాయి, పార్టీ అభిమానాలు ఇటు పక్కకు వస్తే ఇది, ఇటు పక్కకు వస్తే ఇదని, ఇది పిచ్చి పీక్ స్టేజీకి వెళ్ళినోడి వ్యవహారం. అది కాదు. భూమి ఆకాశాలకు సృష్టికర్త అయిన దేవుని భక్తుడుగా, దేవుని సంబంధిగా, ఒక సత్క్రైస్తవుడిగా ఎవరికి నేను ఓట్ చేయాలి, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరు దేవుని మనసు కలిగి అందరినీ సమంగా పరిపాలించేటువంటి మనస్తత్వాలు కలిగి ఉన్నారు అనేది వివేచించుకొని ఒక క్రైస్తవుణ్ణి అనే స్పృహ కలిగి ఓటేయాలి. అంతేగాని కులాభిమానంతో, పార్టీ అభిమానంతో ఓట్లేసే రోజులు చలేగయా, పోయినాయి. చెవులు గలవారు విందురుగాక. ఓట్లు వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కులాభిమానాలు పార్టీ అభిమానాలు తీసి దెబ్బలో కొట్టి ఒక క్రైస్తవుడుగా ఆలోచించి ఈరోజు దుర్మార్గం చేస్తున్నారు.
మహా దుర్మార్గం చేస్తున్నారు. క్రైస్తవ్యం అంటేనే ఒక అంటరాని మతంగా, ఒక అంటరాని విశ్వాసంగా, అసలు దీన్ని ప్రచురపరచడానికి ఇక్కడ హక్కే లేదన్నట్టుగా దుర్మార్గపు వ్యవహారాలు చేస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. అది దృష్టిలో పెట్టుకొని అభిమానాలను తీసి దెబ్బలో కొట్టి అందరినీ సమదృష్టితో పరిపాలించే నాయకుడు ఎవడున్నాడో వాడిని ఎన్నుకోండి. ఇది గుట్టుగా నాలుగు గోడల మధ్య చెప్పట్ల, పబ్లిక్గా చెప్తున్నా, కెమెరా ముందు, లైవ్లో, వీడియో ముందు. జాగ్రత్త. ఇప్పుడు వేసే ఓటు ఐదు సంవత్సరాల కోటింగ్కి. నీ ఓటింగ్ ఐదు సంవత్సరాల కోటింగ్గా మారకుండా జాగ్రత్త పడు. దేవునికి స్తోత్రం. కొంతమంది అయితే డైరెక్ట్గా బయటపడ్డారు కూడా, మేము క్రైస్తవ వ్యతిరేకులమని. ఒక పార్టీ అయితే అచ్చంగా మణిపూర్లో దుర్మార్గాలే చేసింది ఒక పార్టీ. క్రైస్తవ స్త్రీలని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించింది. అచ్చంగా మతమే దానికి, ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ఆ పార్టీకి. అలాంటి దుర్మార్గపు పార్టీలు మీరు ఎరుగున్నారు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మైండ్ దగ్గర పెట్టుకొని, కులాభిమానాలు, పార్టీల అభిమానాలు పక్కన పెట్టి అందరినీ సమానంగా సమదృష్టితో పరిపాలించే నీతి గల నాయకుడు ఎవడున్నాడో వాడికి వేయండి ఓటు. ఇదే నా సలహా. ఇప్పుడే ఇంకా పన్నెండు రోజుల్లో ఏముంది, రేపు సోమవారం కాక పై వచ్చే సోమవారం ఆలోచించి ఓట్లు వేయండి. దాని ఫలితం ఐదేళ్లు మళ్ళీ అనుభవిస్తాం మనం. నువ్వు మంచి అడుగు వేస్తే మంచి ఫలితం, చెడ్డ అడుగు వేస్తే చెడ్డ ఫలితం. దాని ఎఫెక్ట్ ఎన్నేళ్ళు ఏమేం గుర్తుపెట్టుకుని వేయాలి? మన కులపోడు అని వేయాలి. వెయ్యండి. అప్పుడు కులానికి వ్యక్తి అవుతావు కానీ దేవుని బిడ్డవి కాజాలు. మరి ఏమని వేయాలి? మా చిన్నప్పటి నుంచి ఆ పార్టీ వేయలే, ఇప్పుడు కూడా అదే పార్టీలో ఉన్నావు, ఏసై పార్టీలో చేరలేదు ఇంకా. నువ్వు దేవుని బిడ్డవి, ఒక క్రైస్తవుడు అని ఎరిగి క్రైస్తవ్యానికి ఈరోజు జరుగుతున్న దుర్మార్గాలు, అన్యాయాలు వందలాది చర్చీలు పడగొట్టారు. చాప కింద నీరులాగా చర్చీలను కూల్చుకుంటూ వస్తున్నారు. దృష్టిలో పెట్టుకొని ఓట్ చేయండి. మనం భయపడేవాళ్ళం కాదు. ఏం చేసేవాళ్ళం అన్నాడు? సైన్యము వలె భయపెట్టు దానవు నీవు అన్నాడు. కాబట్టి దేవునికి భయపడదాం, ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు భయపడవా, నీ అంతు చూస్తాను అన్నాడు అనుకో, మనల్ని అంతు చూడకముందే వాడు అంతమైపోతాడు. ఎందుకు? మనం ఆయనకి భయపడుతున్నాం, ఆయన మనకు తోడై ఉన్నాడు.
ఆయన మనకు తోడై ఉన్నాడు. మనతో పెట్టుకున్నాడు, ఆయనతో పెట్టుకున్నట్టే. వాడు నామరూపాలు లేకుండా నాశనం అయిపోతాడు, మళ్ళీ వాడికి చరిత్ర ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడదాం. కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.